అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు ప్రకృతి మంచి వర్షం పడింది. ప్రకృతి చాలా చక్కగా ఉంటుందో ప్రకృతిలో కాసేపు గడుపుదామని నర్సాపూర్ ఫారెస్ట్కి వచ్చాము. ఇక్కడ పరిసర ప్రాంతాల్లో వాకింగ్ చేద్దాం. చక్కని ప్రకృతి, వర్షం పడటం వల్ల చూడ చక్కగా ఉన్న వాతావరణం. సో ఇలాంటి ఏరియాలకు వచ్చినప్పుడు మానసిక ప్రశాంతత ఎంతో ఎంతో ఎక్కువగా ఉంటుంది. చాలా చక్కగా ఉంటుంది ఈ వాతావరణం. కోకిల కువకువలు, పక్షులు చక్కని సౌండ్స్తో ఉంటాయి. వాటిని చక్కగా వినొచ్చు. చక్కని సీతాకోక చిలుకలు, బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్. సో వర్షం పట్టడం వల్ల మంచిగా ఆ వర్షపు నీళ్లు ఆకుల మీద పడి ఎంత అందంగా ఉన్నాయో. ఫ్రెండ్స్తో వాకింగ్, ఎప్పుడు కూడా ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయటం మంచి ఆనందాన్ని ఇస్తుంది. అలా నలుగురు వచ్చాం మేము. రెగ్యులర్గా వాకింగ్ చేసే ప్రాంతం కన్నా కానీ ఇలాగ వీకెండ్ వచ్చినప్పుడు సరదాగా ఫారెస్ట్లో వాకింగ్ చేయటం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. జీరో పొల్యూషన్, మంచి ప్రకృతి, మానసిక ప్రశాంతత. ప్రకృతి మానవుడికిచ్చిన వరం. ప్రకృతి నుంచి మనం ఎంత తీసుకుంటాం. ప్రకృతిలో ఎన్నో అందాలు, ఎన్నో రంగులు. ఎగిరే పక్షులు, సీతాకోక చిలుకలు, అందంగా పాడే కోయిలలు. చూడటానికి ఒకేలాగున్న పువ్వులు, కానీ రంగులు వేరు, వాటి వర్ణాలు వేరు. మనిషిలాగా అనుకోండి.
బెండకాయ పచ్చికాయ కొనుక్కొని తింటారు జనాలు. తింటారు, తినేవాళ్ళు పచ్చికాయ. దాని పూలు ఆ పక్క పూలు వేసినారు. పూలు అయ్యా ఎన్ని మళ్ళీ బంతి పూలు.
తప్పిపోయాడు వేణు అన్న, ఫైనల్గా మళ్ళీ మాకు దొరికాడు ఫారెస్ట్లో. నడుస్తుంటే సింహం నడిచేటట్టు అనిపిస్తుంది మాకైతే.
और सुनाओ प्यार की कहानी क्यों।
హిందీ రాదు కానీ హిందీ పాట అయితే వచ్చు మాకు.
एक लड़का एक लड़की दीवानी क्यों।
ఫైనల్గా మాకు ఒక మెడిటేషన్ ప్లేస్ దొరికింది. ఇక్కడ మెడిటేషన్కి మేము రెడీ అవుతున్నాం.
ఇక్కడ మెడిటేషన్
శ్రీహరన్న, ఇంకో బండ మీద శంకర్రాజు గారు మెడిటేషన్కి రెడీ అవుతున్నారు. ఇంకొక బండ మీద వేణుగారు అలియాస్ చావా, ఆయన కూడా రెడీ అవుతున్నారు. ఇంత మంచి అట్మాస్ఫియర్లో, ఇంత మంచి ఫారెస్ట్లో ఇలా మేము మెడిటేషన్ చేయటం నిజంగా ఎంతో ఆనందాన్ని ఇచ్చింది మాకైతే మాత్రం.
ఇలా చెట్టు చూపి పైకి కిందికి రా.
మానసిక ప్రశాంతతనిచ్చింది. జీవితం వైపు ముందుకెళ్ళటానికి మాకు ఎంతో దోహదపడింది ఈ ట్రిప్. ఒక్కసారి ప్రకృతిలోని శబ్దాలను విందాం.
కూర్చోండి వెంకట్ కమా.